హాయ్ అండి, welcome to అమ్మతో డైలీ జర్నీ. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. అందరు బాగున్నారని కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు వ్లాగ్లో ఈరోజు ఇల్లంతా కూడా క్లీన్గా, దేవుడి గది మొత్తం కూడా శుభ్రం చేసామండి అమ్మ నేను కలిసి. అమ్మ అంతా ఫొటోస్ అవన్నీ కూడా తీసి నాకు కింద పెట్టి పైన అంతా కూడా అమ్మ రూమ్ అంతా క్లీన్ చేస్తుంటే నేను ఫొటోస్ అన్నీ కూడా నీట్గా క్లాత్తో తుడిచేసి వాటికి బొట్లు పెట్టడానికి ఇప్పుడు రెడీ చేస్తున్నాను. ఒక ప్లేట్లో గంధం ఇంకా కుంకుమ తీసుకున్నానండి. అందులో కాస్త పచ్చకర్పూరం వేశాను. పచ్చకర్పూరం వేసి రెండు విడివిడిగా అందులో కలిపేసి అందులో కాస్త రోజ్ వాటర్ వేస్తానండి. రోజ్ వాటర్ వేసి కాస్త ఇందులో కాస్త కుంకుమలో రోజ్ వాటర్ వేసి అవి ఒక్కొక్క ఫోటోకి నేను నా ఫొటోస్ అన్నిటికీ కూడా నీట్గా బొట్లు పెట్టేసి సర్దేస్తాను. సో ఫస్ట్ బాబావారి ఫోటో, బాబాకి బొట్టు పెట్టి దండ, మెడలో దండ. కరెక్ట్గా రాకపోయినా ఏమనుకోకండి, ఇలా నాకు వచ్చినట్టుగా నేను పెడుతున్నాను. ఇలా గంధం రాసి బాబాకి. ఇది బాబావారి షిరిడీలో రియల్ ఫోటో అని అంటారు, అంటే ఒరిజినల్ పిక్ అని అంటారు ఈ పిక్ని. ఈ ఫోటోకి ఫస్ట్గా పెడుతున్నాను బాబాకి గంధం బొట్టు. రియల్గా ఇలా ఉన్నారా బాబా పట్లో చేతి మీద అలా కూర్చోదండి. ఒరిజినల్ ఫోటో 19 సంథింగ్ ఉంది ఇయర్. బాబావారి ఒరిజినల్ ఫోటో అండి ఇది. బొట్లు పెట్టేస్తున్నాను ఒక్కొక్కటి చూడండి. ఇలా అన్నీ చూపించలేదు కానీ వన్ బై వన్ వన్ ఇలా అన్ని ఫొటోస్ కూడా క్లీన్గా శుభ్రంగా తుడిచేసుకుని, రేపు అమావాస్య కదండి, ఈరోజు అంతా కూడా క్లీనింగ్ చేసేసుకున్నాము. అమ్మ క్లీనింగ్ చేస్తుంటే నేను ఇవన్నీ కూడా ఫొటోస్ అన్ని. అలాగే దీపాలకి కూడా గంధం బొట్టు పెట్టేసి రెడీ చేస్తున్నాను పూజ చేసుకోవడానికి. గంధం బొట్లు క్లీన్ చేసిన వెంటనే ఎంత నీట్గా ఉంటాయండి అన్నీ కూడా. ఇవన్నీ కూడా అమ్మ క్లీన్ చేసి ఇచ్చింది అని క్లీన్ చేసేస్తే నేను అవన్నీ కూడా బొట్లు పెడుతున్నానండి. ఇలా అన్నీ కూడా one by one one by one అన్నీ బొట్లు పెట్టేసుకుని అలాగే నెక్స్ట్ నేను అన్నపూర్ణాదేవి అది విగ్రహం కోసం ప్లేట్స్ కొన్నాను కదండి. ఇదిగోండి, ఇందులో కాస్త బియ్యం వేసి ఆ అమ్మవారిని అందులో పెడతాను, అన్నపూర్ణాదేవిని. ఇది కాశీ నుంచి తీసుకొచ్చారండి. దీన్ని అందులో పెట్టి బియ్యం వేసి అలాగా హ్యాండ్స్ వరకు కూడా వేసేసి పెట్టేస్తాను. అలాగే ఆవు దూడ వీటికి కూడా బొట్లు పెట్టి అక్కడ లక్ష్మీ అమ్మవారు ఉన్నారు దాని మీద, అలాగే కృష్ణుడు చిన్ని కృష్ణయ్య బొట్లు పెట్టి అన్నిటికీ కూడా బొట్లు పెట్టేసి ఇంత క్లీన్గా చేసుకుని ఇవన్నీ బొట్లు పెట్టుకుంటే ఎంత నీట్గా కళకళ ఒక కళ అనేది వచ్చిందండి. ఇంత కళగా ఉన్నది అన్నీ కూడాను. ఇలా బొట్లన్నీ పెట్టేసుకున్నానండి. అలాగే అరటిపళ్ళు తెప్పించానండి, పెట్టేశాను. అలాగే ఇది షిరిడి నుంచి తీసుకొచ్చాను కదండి ఈ అగరబత్తీస్. ఇవి ఈరోజు ఒకటి వాడి చూస్తాను, ఎలా ఉంటాయో చూడాలి. దేవుడి దగ్గర అన్ని అరటిపళ్ళు అన్నీ పెట్టుకుని నేను నెయ్యి వేసి, నెయ్యి గట్టిగా ఉందండి అందుకే అలా కనిపిస్తుంది. అదే మెల్లగా వెలిగించిన తర్వాత వెలుగుతుందని చెప్పి పెట్టాను. అలా అరటిపళ్ళు అంత పువ్వుల అలంకరణ అంతా చేసేసాను. చేసేసి అన్నపూర్ణాదేవిని కూడా గిన్నెలో రైస్ వేసి అందులో పెట్టేశాను. అలాగే దీపారాధన చేసుకున్నాను. అసతోమా సద్గమయ తమసోమా జ్యోతిర్గమయ మృత్యోర్మా అమృతంగమయ ఓం శాంతి శాంతి శాంతి. ఇది దీపారాధన చేసుకున్నప్పుడు అండి ఇలాగా ఈ మంత్రాన్ని మనం చదువుతూ దీపాన్ని వెలిగిస్తే చాలా మంచిది అంటారండి. సో అందుకే దీపం వెలిగించినప్పుడు నేను ఈ మంత్రం చదువుకుంటాను. అలాగే ఇదిగోండి అవి తీసి వెలిగించాను. అలాగే ఈ బాబావారి విగ్రహం నేను షిరిడీలో కొన్నానని చెప్పాను కదండి, చూపించాను కదా మీకు లాస్ట్ బ్లాగ్లో. బాగా అలంకరణ చేసి ఇక్కడ పెడుతున్నానండి. గంధం పెడుతున్నాను బాబావారికి పాదాలకి, అలాగే చేతుల మీద. నాకు ఒక కన్ఫ్యూజన్ వచ్చానండి, అంటే గంధం పెట్టి కుంకుమ పెడతారా బాబాకని ఒక కన్ఫ్యూజ్ అయ్యాను. మళ్ళీ అమ్మని అడిగితే అమ్మ పెడతారు అని చెప్పంటే మళ్ళీ అప్పుడు కుంకుమ పెట్టానండి. అలాగే షిరిడి నుంచి తెచ్చాను కదండి అలంకరణ కోసం బాబావారికి మాల, ఈ మాలను తీసి బాబావారికి అలంకరిస్తాను. కానీ ఇవన్నీ వేసేసరికి బాబాకి ఎంత కళగా ఉందండి నిజంగా, అసలు చాలా చాలా బాగుంది. అలా పెట్టేసరికి బాబావారికి గంధం పెట్టి కుంకుమ బొట్టు పెట్టి అలాగే మాల, చిన్ని మాల చాలా బాగుంది, సరిపోతుందని చిన్నది తీసుకున్నాను. దాన్ని అలా వెనక్కి అది కాస్త పొడుగు అయిందండి, దానికోసం అది వెనకాల ముడి వేస్తున్నాను. అలా వెనక్కి పెట్టి చిన్న కట్టేశాను. అలాగే బాబావారికి అలంకరించడం కోసం ఇలా ఇది తీసుకున్నాను కదండి, చూపించాను కదా కిరీటం, బాబావారికి కిరీటాన్ని పెడుతున్నాను.
చాలా బాగుందండి, చాలా చాలా బాగుంది. ఎంత కళ వచ్చేసిందంటే బాబావారికి. ఇలాగా చేసిన తర్వాత బాబావారి దగ్గర పువ్వులు పెట్టి అలంకరిస్తున్నానండి. చూడండి ఎంత సుందరంగా అందంగా ఉందో. ఇలా చేసుకున్నానండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.